హలో, కొంతమంది వ్యక్తులు జనసేన పార్టీని వీడి వేరొక పార్టీలోకి జంప్ అయిపోతున్నారు. దయచేసి ఆ పొరపాటు చేయవద్దని నా మనవి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఏ కోశాన్ని కూడా అభివృద్ధి చెందలేదు. ఒక ఎడారిలాగా, అడవిలాగా ఉంది. జనసంచారం రాను రాను తగ్గిపోతుంది. అక్కడ జనాభా తగ్గిపోతున్నారు. మళ్ళీ అక్కడ అభివృద్ధి చెందాలంటే అన్ని రకాలుగాను మన జనసేన పార్టీ నాయకుడు చేస్తారనే నమ్మకం పెట్టుకుని ప్రతి ఒక్కరూ కూడా పార్టీని విడిచిపెట్టకుండా జనసేన పార్టీలోనే ఉండి సపోర్టు చేయండి. ముఖ్యమంత్రి అవ్వాలని మనందరం కోరుకుంటున్నాం పవన్ కళ్యాణ్ గారు, చాలా సంతోషం. కానీ మీరు కూడా వెళ్ళిపోతే ఎట్లా? అలా వెళ్ళకుండా ఇంకా సీట్లు ఎక్కువ తెచ్చుకుని ఇంకా నియోజకవర్గాలు పెంచుకుంటే ముఖ్యమంత్రి అవుతారని ఒత్తిడి తీసుకురండి. ఆ కారణంగా ఆయన అలా తీసుకొస్తే ఒకవేళ ఇంకా సీట్లు పెంచుకుని ప్రతి నియోజకవర్గంలోనూ కూడా ఒత్తిడి తీసుకురావాలి. ఆ రకంగా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉండవచ్చుననేది నా అభిప్రాయం. మరొక్కసారి చెప్తున్నాను, దయచేసి జనసేన పార్టీని ఏ ఒక్కరూ కూడా పొరపాటును కూడా వీడి వెళ్ళవద్దు ఏ పార్టీలోకి కూడా, వేరే పార్టీలోకి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.